Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అనగా మనకు ఆగస్టు ఒకటవ తేదీన పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. పెన్షన్లతో పాటుగా ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుకలు ఏంటి, సో మనకు అధికారుల చేత ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబడతాయి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. మన యొక్క ఏపీలో కొందరి పెన్షన్స్ అనేవి ఈ కారణాల చేత అయితే రద్దు చేశారు. సో మీ యొక్క పెన్షన్ అనేది ఆ యాక్టివేట్ లిస్ట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్ లిస్ట్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఇన్యాక్టివేట్ లిస్ట్లో ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది రాదు, మళ్ళీ మీరు కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకు రేపు ఒకటవ తేదీ కాబట్టి ఆగస్టు ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేయబడతారండి. సో పెన్షన్ల పంపిణీతో పాటుగా ఈ కానుకలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఆ కానుకలు ఏంటి చూసుకున్నట్లయితే, గత ప్రభుత్వంలో మనకు పెన్షన్లు అనేవి మూడు వేల రూపాయలు అయితే ఇచ్చేవారండి. అయితే మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని చెప్పేసి పేరు పెట్టి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ వృద్ధులకు, అలాగే వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ మనకేంటంటే పదివేల రూపాయలు, అలాగే మనకేంటంటే వై వైకల్యం అంటే మంచాల పైన ఉన్న వాళ్లకు వీరందరికీ ఏంటంటే పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే మనకు పెన్షన్తో పాటుగా ఏంటంటే మనకు గత నెలలో మనకు పెన్షన్ ఐడి కార్డులు అయితే ఇచ్చారండి. సో కొందరు కొంతమంది ఈ పెన్షన్ ఐడి కార్డులు అనేవి కొన్ని కారణాల చేత అంటే వాళ్ళు ఇళ్లలో లేకపోవడము, సో దీని కారణంగా కొంతమంది పెన్షన్ ఐడి కార్డులు అయితే తీసుకోలేదు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో మీకు పెన్షన్ ఐడి కార్డులు మీ ఇళ్ళకే తీసుకుని రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్ తీసుకునేటప్పుడు కూడా మనకేంటంటే రెండు స్లిప్పులు అనేవి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఆ రెండు స్లిప్పుల్లో సంతకం పెట్టి మీకు ఒక స్లిప్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. వారు సచివాలయ అధికారి ఎవరైతే వస్తారో మీ ఇంటికి పెన్షన్ పంపిణీ చేయడానికి వారు ఒక స్లిప్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము మనకు పెన్షన్ పంపిణీ చేసినట్టుగా ఒక గుర్తింపు పత్రం అది. సో మీకు ఒక స్లిప్ ఇస్తారు, సో వాళ్ళు ఒక స్లిప్ అనేది తీసుకుంటారు. అలాగే మనకు ఇవి అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పెన్షన్ ఐడి కార్డు ఏదైతే ఉందో ఆ పెన్షన్ ఐడి కార్డు మీకు ఇచ్చేటటువంటి నాలుగు వేల రూపాయల గిఫ్ట్తో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా పెన్షన్దారులు వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పనిసరిగా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి పెన్షన్దారులు ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే తప్పనిసరిగా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.